ఓం నమ శివాయ. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం వేములవాడ మనకందరికీ తెలుసు, దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయము, హరిహర క్షేత్రంగా కూడా పిలువబడుతుంది. మనందరికీ తెలుసు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా రేపు 30వ తారీఖు మనం అందరం కూడా వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్ని ఘనంగా జరుపుకోబోతున్నాము. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం విస్తరణలో భాగంగా ఆ ఆలయంలో మనకు రేపు 30వ తారీఖు ఉదయం నుంచే ప్రాతకాల పూజ నుంచి మొదలుపెట్టి ఆలయంలో జరగాల్సినటువంటి ప్రతి పూజలు కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా ప్రతి సంవత్సరం ప్రతి ఏటా ఏ విధంగా జరుపుకుంటామో అదేవిధంగా ఏకాంతల సేవలో జరుపుకోవడం జరుగుతూ ఉంది, జరుపుకోబోతున్నాము. అలాగే ఇక్కడ మన వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్ని మనం భీమన్న ఆలయంలో పెద్ద ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున భక్తోత్సవం పేరిట వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్ని ప్రతి ఏటా రాజన్న ఆలయంలో యథావిధిగా ఎలా జరుపుకుంటామో అదేవిధంగా ఇక్కడ భక్తులందరికీ కూడా స్వామివారిని దర్శించుకునే భాగ్యాన్ని కలిగిస్తూ హరిహర క్షేత్రమైనందున ఇక్కడ కూడా ఉదయాన్నే ఆలయ శుద్ధి, ప్రాతకాల పూజ, దాని తర్వాత మనం వైకుంఠ ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దానిలోంచి సేవల ద్వారా స్వామివారు ఊరేగింపుగా వచ్చి 3 ప్రదక్షిణలు చేసుకొని భీమేశ్వర ఆలయంలో భక్తులందరికీ దర్శనం ఇస్తూ కన్నుల పండుగ మనం ఆ ఉత్సవాన్ని జరుపుకుంటూ అక్కడి నుంచి తిరిగి మనం అక్కడ ఉత్సవాన్ని జరుపుకున్న తర్వాత ఆ కార్యక్రమం ముగియంగానే మిగతా కార్యక్రమాలు అనగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఏకాదశికి సంబంధించినటువంటి విశిష్టతను తెలియజేస్తూ మనం ప్రవచనాన్ని కూడా రేపు జరిపించబోతున్నాము. ప్రవచన కాలంలో కూడా చాలా పెద్ద ఎత్తున భక్తులు పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాము. అలాగే యథావిధిగా మనకు కొన్ని ఆర్జిత సేవలు మనకు భక్తుల రద్దీని అనుసరించి మనకు చాలా ముఖ్యమైనది కోడెముక్కు. ఆ కోడెముక్కును కూడా ఉదయం 8:30 నుంచి మళ్ళీ తిరిగి ఆలయ రద్దీని బట్టి మనం ప్రారంభించుకునే అవకాశం కూడా ఉంది. అలాగే ఆర్జిత సేవల్ని కూడా ప్రారంభించుకుంటాము. యథావిధిగా భక్తులు పెద్ద ఎత్తున రావాలని, వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్లో పాల్గొనాలని, ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని, రాజన్న ఆశీర్వాదాన్ని మరియు భీమన్న ఆశీర్వాదాలు కూడా స్వీకరించాలని కోరుతూ ఓం నమ శివాయ.